నమస్కారం. ఈరోజు మనం ఆ, ఒక ప్రత్యేకమైన కథనం ఆధారంగా స్వాతంత్ర్యం వచ్చిన నాటి ఒక సంఘటన గురించి లోతుగా మాట్లాడుకుందాం. కథ పేరు జాతీయ జెండా రహస్యం.
అవును, నమస్కారం. ఇది భారతదేశపు మొదటి స్వాతంత్ర్య దినోత్సవానికి, అంటే ఆగస్టు పదిహేనుకి ముందు రాత్రి జరిగిన కథకట.
సరిగ్గా అదే. ఒక చిన్న పల్లెటూరులో కొందరు గ్రామస్తులు బ్రిటిష్ వారి కళ్లుగప్పి మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేసిన సంఘటన.
చాలా ధైర్యంతో కూడుకున్న పని అది. ఆ కాలంలో అలాంటిది ఊహించడమే కష్టం.
నిజమే. మనం కేవలం కథ తెలుసుకోవడమే కాదు, దాని వెనుక ఉన్న ఆ ధైర్యం, ఆ ఐక్యత, ఇంకా మన జెండా ప్రాముఖ్యతను కూడా కాస్త అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇది కేవలం ఒక సంఘటన కాదు కదా. చరిత్ర పుస్తకాల్లో పెద్దగా రాయని సామాన్య ప్రజల పోరాటాలకు ఇది ఒక అద్దం లాంటిది.
అవును, పెద్ద నాయకుల కథలతో పాటు ఇలాంటివి కూడా మన స్వాతంత్ర్య స్ఫూర్తిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మ్, చాలా అవసరమంటాను.
కరెక్ట్. కథ మొదలవడమే చూడండి, ఎంత ఆసక్తికరంగా ఉంటుందో. డెబ్భై ఐదేళ్ల రాఘునాథ్ అనే పెద్దాయన.
ఆ అవును, పిల్లలకు ఒక పాత చెక్కపెట్టె తెరిచి చూపిస్తాడు.
అందులో
ఎంతో జాగ్రత్తగా మడతపెట్టి కొంచెం రంగు వెలిసిపోయిన ఒక జెండా ఉంటుంది.
ఆనాటి రహస్యం అదే అని చెప్తాడు.
ఆ పాత జెండాయే ఆ కథకు కేంద్రమన్నమాట.
అవును, అసలు దాన్ని ఎలా దాచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటేనే ఆనాటి నిర్బంధం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు రాత్రి గ్రామం మొత్తం బ్రిటిష్ వాళ్ల నిఘా నీడలో ఉంది.
అవును, ఎలాంటి సంబరాలు ఏమీ జరుపుకోవడానికి వీల్లేదు. అంతా సైలెంట్గా ఉండాలి.
అయినా సరే ఈ రాఘునాథ్ తంగ్రీ, ఇంకో నలుగురు, మొత్తం ఐదుగురు గ్రామస్తులు వాళ్ళ జెండాను దాచిపెట్టడమే కాదు, దాన్ని ఎగరేయాలని కూడా నిర్ణయించుకున్నారు.
ఆ.
ఇది మామూలు ధైర్యం కాదు.
వాళ్ల తెగువకు ఇది నిదర్శనం. అసలా ఐదుగురు ప్రయాణం అదో సాహసమనే చెప్పాలి.
నిజమే. రాత్రికి రాత్రే పొలాల గట్లమీద నడుచుకుంటూ
ఎవరికంటా పడకుండా
కాపలవాళ్లను తప్పించుకుని గ్రామకూడలికి చేరాలి.
వాళ్ల లక్ష్యం ఒక్కటే, తెల్లవారేలోపు ఆ ఊరి మధ్యలో ఉన్న మర్రిచెట్టు మీద మన జెండా ఎగరాలి.
ఊహించుకుంటేనే ఆనాటి పరిస్థితుల్లో అదెంత ప్రమాదకరమైన పనో కదా.
చాలా ప్రమాదం. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఇది కేవలం జెండా ఎగరేయడం కాదు.
అంటే?
అంటే అది అప్పటిదాకా ఉన్న ఆ బ్రిటిష్ అధికారానికి, ఆ అణచివేతకు సూటిగా విసిరిన ఒక సవాల్లాంటిది.
అవును, నిజమే.
వాళ్లు ఆ మర్రిచెట్టు దగ్గరకు చేరుకుని బహుశా కొంచెం వణుకుతున్న చేతులతోనే ఆ జెండాను పైకి లాగిన క్షణం, అది ఆ గ్రామ చరిత్రలో చాలా పెద్ద మలుపు.
ఒక చిన్న గ్రామంలోనే అయినా అదొక స్వాతంత్ర ప్రకటన లాంటిది.
సరిగ్గా చెప్పారు. ఇక తెల్లవారిన తర్వాత ఏం జరిగిందో చూడండి. అది ఇంకా నాటకీయం.
గ్రామస్తులంతా మెల్లగా ఆ చెట్టు కిందకు చేరారు. కొత్తగా ఎగురుతున్న జెండాను చూసి ఆనందపడ్డారు.
కాని ఈ విషయం వెంటనే బ్రిటిష్ అధికారికి తెలిసింది. అతను చాలా కోపంగా అక్కడికి వచ్చాడు.
అక్కడే అసలు కథ ఉంది.
అవును, ఎందుకంటే ఆ అధికారి ఒక్కడే, కాని అక్కడ వందలాది గ్రామస్తులున్నారు.
వాళ్ళంతా ఒక్కటిగా నిశ్శబ్దంగా నిలబడ్డారు.
వాళ్ల కళ్లల్లో భయం లేదు, ఒక రకమైన ధీమా ఉంది. ఆ ఐక్యత ముందు ఆ అధికారి గన్ను అది ఏమీ పనిచేయలేదు, నిస్సహాయుడైపోయాడు.
రాఘునాథ్ చెప్పినట్టు ఆ క్షణంలో వాళ్ళు అనుభవించిందే నిజమైన స్వేచ్ఛ.
చాలా అర్థవంతమైన మాట అది. అధికారమనేది తుపాకీ గొట్టంలో ఉండదు, ప్రజల ఐక్యతలో ఉంటుందని ఆ సంఘటన స్పష్టంగా చెప్పిందన్నమాట.
ఆ తర్వాత రాఘునాథ్ మళ్లీ ఆ పాత జెండాను చేతిలోకి తీసుకుని, ఇది మామూలు గుడ్డ కాదు, ఇది వంగని హృదయాల ధైర్యం అంటాడు. ఆ మాట
ఆ మాట వింటుంటే ఇప్పటికీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అందులో ఎంత భావముందో. ఆ జెండా కేవలం రంగుల వస్త్రం కాదు.
అది ఆ ఐదుగురి సాహసానికి, ఆ గ్రామస్తుల ఐక్యతకు, వాళ్ల స్వేచ్ఛాకాంక్షకు ఒక సజీవ సాక్ష్యం.
అవును, తరతరాలకు స్ఫూర్తినిచ్చే ఒక వారసత్వ సంపద అది. ఆ వంగని హృదయాల ధైర్యం అనే మాట ఆనాటి స్పిరిట్ని అలాగే పట్టిస్తుంది.
కథ ముగింపు కూడా బావుంది. పిల్లలు ఆ పాత కథ అంతా విని ఇప్పుడు అదే మర్రి చెట్టు మీద ఎగురుతున్న కొత్త జెండాను చూస్తారు.
గతం, వర్తమానం రెండూ అక్కడ కలుస్తున్నట్టు అనిపిస్తుంది వాళ్లకు. ఐక్యత ఉంటేనే స్వేచ్ఛ నిలబడుతుంది అనే పాఠం అర్థమవుతుంది.
ఖచ్చితంగా. ఈ కథనమంతా మనకేం గుర్తు చేస్తుందంటే, స్వాతంత్రం అనేది కేవలం ఢిల్లీలో జరిగిన పెద్ద సంఘటనలు లేదా పుస్తకాల్లో చదివే నాయకుల చరిత్ర మాత్రమే కాదు.
నిజమే, ఇలాంటి ఎన్నో మారుమూల గ్రామాలు, చిన్న చిన్న పట్టణాల్లో పేరు కూడా తెలియని ఎందరో వీరులు చేసిన త్యాగాలు, వాళ్ల ధైర్య సాహసాలు, వీటన్నిటి పునాదుల మీదే మన స్వాతంత్ర్యం నిలబడింది.
వాళ్ల కథలన్నీ కలిస్తేనే మన స్వాతంత్ర పోరాట గాథ అనేది పరిపూర్ణమవుతుంది.
అవును.
మొత్తానికి ఈ జాతీయ జెండా రహస్యం కథ ఒక చిన్న గ్రామంలోని సామాన్యుల అసాధారణ సంకల్పాన్ని, ఐక్యతకున్న శక్తిని, మన జాతీయ పతాకం వెనుక దాగి ఉన్న ఆ భావోద్వేగాలను చాలా బలంగా చెప్తుంది.
ఇది మనల్ని అంటే కొంచెం ఆలోచింపజేయాలి కదా. చరిత్ర పుస్తకాల్లో నమోదైన పెద్ద సంఘటనల వెనుక ఇలాంటి ఎన్నో మరుగున పడిపోయిన కథలు, స్థానిక సంఘటనలు, సామాన్యుల సాహసాలు ఉండే ఉంటాయి.
నిజమే, ఎన్నో ఉండి ఉంటాయి.
అలాంటి మరెన్నో వంగని హృదయాల గాథలు మన స్వాతంత్ర్య సమరానికి ఇంకెంత బలాన్నిచ్చుంటాయో కదా. వాటి గురించి మనం ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందేమో.